హాస్పిటల్ ఇన్ని ఉన్నాయి కాబట్టి అని నా గొప్పతనం అని ఉండేవాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ప్రభుత్వ హాస్పిటల్, ప్రతి ప్రైవేట్ హాస్పిటల్ మంచి కరోనా సెంటర్గా మార్చి పర్ఫెక్ట్ వాలంటీర్ వ్యవస్థ సెట్ చేసేటప్పటికి అక్కడ తిట్టుకోనోడు ఒక్కడు కూడా లేడు.
హ్మ్. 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 హ్మ్.
కేసీఆర్ని తిట్టుకోనోడు ఒక్కడు లేడు. మనం అక్కడే ఉద్యోగం చేసాం కదా ఆ టైంలో, అక్కడి నుంచి పరిగెత్తుకుని ఆంధ్రాకి వచ్చాం.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకని? అక్కడ బ్రతకడానికి సమస్య.
అవును.
ఎంతమంది చచ్చిపోయారు ఆ టైంలో.
Corona time.
ఇది మానవతా దృక్పథంతో ఆలోచించలేకపోయాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అక్కడ ఫెయిల్యూర్ అయింది.
హ్మ్.
ఇంకొకటి తను చేసింది చెప్పుకోలేకపోయాడు. ఏది లైక్ ఈ రైతు బంధు ఇవ్వడం ఒకటి, కళ్యాణ లక్ష్మి ఇవి ఒకటి.
హ్మ్. అవును. అవును. హ్మ్. ప్రాజెక్ట్‌లు.
అన్నిటికంటే కూడా నిజంగా ఆయన ఒక విషయంలో దేవుడు ఏంటంటే ప్రతి దీని దగ్గర భోజనాలు పెట్టాడు.
హ్మ్. అవును. ఇప్పటికే ఉన్నాయి. హ్మ్.
అన్నపూర్ణ క్యాంటీన్స్ ప్రతి హాస్పిటల్ దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
అన్న క్యాంటీన్కి బోల్డ్ పబ్లిసిటీ ఇచ్చుకుంది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్. తెలుగుదేశం ఇచ్చుకో.
ఇచ్చింది 300, రోజుకు 300 మందికి భోజనం, 5 రూపాయలది.
హ్మ్. హ్మ్. రూ. 5. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ చక్కటి ఏ ప్రచారం ఆర్భాటం లేకుండా భోజనం పర్ఫెక్ట్గా పెట్టారు.
హ్మ్. కానీ భోజనం కూడా బావుంటది. హ్మ్.
అక్కడ అలాంటిది చెప్పుకోలేకపోయారు, కడుపు నింపామని.
హ్మ్. అవును.
అన్నిటికంటే ఫెయిల్యూర్ ఏమైందంటే ఇక్కడేమో లక్షల ఇళ్ళు ఇస్తున్నారు, అక్కడ ఇల్లే లేవు.
హ్మ్. అది మెయిన్ అది. హ్మ్.
చెప్తున్నాను కదా, తెలంగాణలో కేసీఆర్ మైనస్కి jagan ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది.
అధికారంలో ఉన్న పార్టీ, ఒక ఏలు ఏలిన పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత తిరుగులేని ఎదురు దెబ్బ. దీన్ని ఇప్పుడు అధికారంలో అదే స్థాయిలో అంటే ఇది 5